H seven news కి స్వాగతం. సహాయం చేయడానికి ధైర్యం ఉంటే చాలు, వయస్సు కేవలం అంకె మాత్రమేనని నిరూపించి యాభై మంది ప్రాణాలను కాపాడిన బాలుడు. షాద్నగర్ అగ్ని ప్రమాదంలో ఓ బాలుడి సాహసం యాభై మంది ప్రాణాలను నిలబెట్టింది. స్థానికంగా నివసించే సాయి చరణ్ అనే బాలుడు మంటలను గమనించి భవనం పైకి ఎక్కి తాడు కట్టాడు. ఆ తాడు సహాయంతో బిల్డింగ్లోని కార్మికులు కిందకు దిగారు. లేదంటే వారందరూ అక్కడే సహజీవ దహనమయ్యేవారు. కాగా వెల్డింగ్ పనుల వల్లే అగ్ని ప్రమాదం సంభవించినట్లు పోలీసులు గుర్తించారు.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
సాయి చరణ్. అంటే ముందు ఉందే సార్ మంటలు.
అన్ని పేర్లు మన ఎట్లు
Sai Charan is the hero of the
Sir, today hero. పైకి పోయి రోప్ వేసి అక్కడ ఉన్న వాళ్ళని బయటికి రావడానికి వాళ్ళకి హెల్ప్ చేసిన.
సాయి కుమారా?
సాయి చరణ్.
సాయి Charan, okay.
Sai Charan.
అంది.
రవి.
తెలుగు.